నేను ఎక్కువ రేటు కొంటానే కోడిని, మీ బయట అమ్ముతాం అనుకుంటారు, అంత రేటు పెట్టి కొంటాం కాబట్టి అంతకు అమ్ముతాం. కలెక్షన్ నా మనసుకు నచ్చిందంటే ఎంతకైనా కొంటా. నా దగ్గర ఈ ఆంధ్రప్రదేశ్లో ఏ మూల మంచి కూడా ఉన్నా నేను కొంటా. బాగా పోటాడిందని కొనుక్కోండి.
ఓకే, ఒకటే ఇప్పుడు అంటే బ్రీడ్
ఇవాళ అన్నీ ఒకటే నాకు తెలుసు. కాళ్ళు చేతులు శుభ్రం. పెరుగు వాటికంటే కాళ్ళు సరిగ్గా ఉండవు.
సార్. ఇప్పుడు కొన్ని సంవత్సరాలుగా ఎన్నో మకాంలు మోర్ దెన్ సెవెంటీ పర్సెంట్ మకాంలు కూడా ఇంకా నష్టాలు నడుస్తున్నాయి. దానిపైన మీ అభిప్రాయం ఏంటి సార్?
వాళ్ళ దగ్గర సరైన బ్రీడ్ లేకపోతే నష్టాలు ఉంటాయి. నువ్వు చెత్త చెదారం తీసుకొచ్చి చూపించి నేను పది లక్షలు పెట్టి బ్రీడర్ని కొన్నాను, ఇరవై లక్షలు పెట్టి బ్రీడర్ కొన్నాను, నేను ఇది వేస్తున్నానంటే ఎవడికి పిల్ల రాదు రాదు రాదు. నీ దొడ్డోకి వచ్చి ఎవడన్నా బ్రీడర్ పట్టుకెళ్ళేటట్టు ఉండాలి దొడ్డి.
సార్ ఇప్పుడు మీరు ఆంధ్రప్రదేశ్ మొత్తంలో తిరిగి కొన్నా అంటారు కదా, అందాజా హైయెస్ట్ ఎంత పెట్టి కొన్నారు సార్?
ఇది ఇవాళ కాదు కదా, మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితంది ఇది.
సార్ మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితం.
క్రితంది ఇది.
ఓకే
కుక్కట శాస్త్రం అనేది రచించిందే మూడు వేల సంవత్సరాల పైబడి.
ఓకే,
కుక్కట మీకు తెలియదేమో, కుక్కట శాస్త్రం అనేది దీనికి ఒక థీరీ, శాస్త్రం, పద్ధతి ఉంది.
చెప్పండి సార్ ఒకసారి.
అదే కోడికి పంచపక్షి శాస్త్రం అని దాని నుంచి రంగులు, ఈ కలర్ ఈ టైంలో విజయం శాస్త్రం, ఈ కలర్ ఈ టైంలో విజయం, ఒక థీరీ.
ఒక్కటి సార్. ఓకే ఓకే
అది ప్రతి ఒక్క కోడి పందెం తెలిసిన వాళ్ళు మన తెలుగు ప్రజలందరూ కూడా ఫాలో అవుతారు.
ఓకే
హండ్రెడ్ పర్సెంట్ అది నిజమని నమ్ముతారు. నమ్మటం కాదు, ప్రాక్టికల్గా నిజం. వాళ్ళు మూడు వేల సంవత్సరాల క్రితమే మన పూర్వీకులు రాశారు అది.
ఓకే,
అది మనువు రాసిందనమాట, ఇప్పుడు కాదు అది.
అదే అదే
తంజావూరు లైబ్రరీలో ఉన్నాయి అన్నీ కావాలంటే. అసలు తమిళనాడు నుంచే మనకి ఈ సంస్కృతి అనేది స్టార్ట్ అయింది అక్కడి నుంచి.
బుక్స్ అన్నీ. ఓకే, ఇప్పుడు ఈ pandemkollu మొత్తం అక్కడి నుంచే వచ్చాయి సార్?
కాదు కాదు, ఎక్కడికక్కడ ఉన్నాయి కదా.
ఎక్కడెక్కడ ఉన్నాయి?
కోడి అనేది పుటక అన్ని చోట్ల ఉంది.
ఓకే
ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా ఉంటుంది.
ఓకే
అది జాతి అనేది ఒకళ్ళకి కాతే టోటల్ ఏషియా నుంచే వరల్డ్కి వెళ్ళింది.
ఓకే,
వరల్డ్కి వెళ్ళి వరల్డ్ మొత్తం స్ప్రెడ్ అయింది ఏషియా నుంచే
ఏషియా నుంచి, మన ఆసియా ఖండం నుంచే మన వరల్డ్ మొత్తం
స్ప్రెడ్ అయింది. క్వాలిటీ ఫౌల్ అంటే అమెరికన్స్ ఉన్నారనుకోండి, అంటే ఓల్డ్ ఇంగ్లీష్ గేమ్ ఫౌల్ అని అవన్నీ ఉంటాయి, చిన్న చిన్న అవన్నీ బర్డ్స్.
ఓకే, అవును అవును అవును.
వాళ్ళు ఇక్కడి నుంచి తీసుకెళ్ళిన బ్రిటిషర్స్ టైంలో వాళ్ళు చేసుకు అసలు బ్రిటిషర్స్ ఈ జాతిని పోషిస్తాక మొత్తం పట్టుకుపోయారు ఇక్కడి నుంచి మన
ఓకే, మనవి తీసుకెళ్ళి వాళ్ళు.
వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గర ఒరిజినల్ అసీల్స్ అంటే వాళ్ళ దగ్గర ఉన్నాయి, ఒరిజినల్ రేజాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి.
ఓకే
అవన్నిటి క్రాస్ చేసి పెరుగు అనేది అమెరికా లాగానే వాళ్ళు రకరకాల చోట్ల నుంచి స్థిరపడ్డారు.
ఓకే,
అక్కడ గుర్రాలు ఫేమస్.
పెరుగు కంట్రీలో.
వాళ్ళు అక్కడ ఏంటంటే ప్యాషన్గా దీన్ని డెవలప్ చేశారు, అవి సక్సెస్ అయిపోయింది.
ఓకే
వరల్డ్లో వన్ ఆఫ్ the best అయ్యి ఆ ఫోల్స్.
ఓకే, ఇవి మాత్రం మన ఆసియా ఖండం నుంచే తీసుకెళ్ళి వాళ్ళు.
ఆసియాఖండం నుంచే, ఇప్పుడు నేను చాలాసార్లు చెప్పాను కదా, ఆసియాఖండం నుంచి ఎక్కడికి వెళ్ళినా అసలు ఈ సంస్కృతి సంప్రదాయం దీన్ని మనాళ్ళు ఎప్పుడో శాస్త్రం రాశారంటే అర్థం చేసుకోండి.
సార్ అవును
మూడు వేల సంవత్సరాల క్రితం శాస్త్రం రాశారంటే అంతకు ఎంతకాలం ప్రాచుర్యం పొందింది అది. అది ఇవాళకి నిజం. ఆ రోజు చెప్పింది వాళ్ళ థీరీ ఎంత కరెక్ట్ అంటే ఇవాళ కూడా ఆ టైము ఆ సమయం ప్రకారం నడుస్తూ ఉంటుంది. అప్పుడు వాచీలు లేవు కదా,
అవును.
అప్పుడు టైం లేదు, అంత అడుగులను బట్టి సూర్యుడి నీడను బట్టి రచించారు ఇవన్నీ.
ఒకటి నుంచి మూడు అడుగులు అయితే ఒకసారి ఒకటో వంతని, మూడు నుంచి ఆరు అయితే రెండో వంతని, ఆరు నుంచి తొమ్మిది అయితే మూడో వంతని, తొమ్మిది టు పద్నాలుగు నాలుగు, పద్నాలుగు పైబడి అంతా ఐదు.
ఉమ్. ఉమ్. ఐదు. ఓకే.
ఇది ఈ అడుగుల లెక్క గణాంకాలు వేసుకుని దాన్ని బట్టి ఈ కలర్ ఈ టైంలో ఈ టైంలో ఈ టైంలో పోట్లాడద్దని పెట్టుకున్నారు అంతా.
ఉమ్. ఓకే.
అవి ఇప్పుడు కూడా నిజం అవుతాయి హండ్రెడ్ పర్సెంట్. అంటే అంత పకడ్బందీగా ఎంత బాగా రాసుకున్నారు చూడండి.
అదే సోషల్ మీడియాలో కానీ ఇతర ప్లాట్ఫామ్లో కానీ మార్కెటింగ్ చేసుకునే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కోళ్ళు కొనుక్కునే వాళ్ళకి మీరు ఇచ్చే జాగ్రత్తలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి
సోషల్ మీడియా అనేది పచ్చి మోసం, అందరూ అని కాదు, ఎక్కువ మంది నష్టపోయేది దాంట్లోనే. చూసి వాటిలో చూసి నష్టపోయేది దాంట్లోనే. అయ్యొద్దు, అవి అసలు వద్దు. మీరు కంటితో చూసుకుని, మీకు అంత టైం లేకపోతే కొనొద్దు, వదిలేయండి. మీ కంటితో చూసుకుని ఒక ఎగురు వేసుకుని కంటితో చూసుకుని మనసుకు నచ్చిన ప్రయాణం చేయండి. అప్పుడు ఇంకోళ్ళని బ్లేమ్ చేయాల్సిన అవసరం లేదు.
సార్? ఇప్పుడు మీ మీ అంటే మీ చెట్టు పేరు చెప్పుకునే కాయలు అమ్ముకునేటట్టు కాకుండా సొంతంగా ఒక బ్రాండ్ ఏర్పరచుకోవాలంటే యజమాని పాటించే పద్ధతులు ఎలా ఉండాలి సార్? దానిపైన మీ అభిప్రాయం ఎట్లా ఉంది?
యజమాని పాటించిన వాడి దగ్గర క్వాలిటీ ఉంటే వస్తారండి ఎవరైనా. క్వాలిటీ లేకపోతే ఎవరు వస్తారు? చెట్టు పేరు వేపుకుని కాయలు అమ్ముకుంటే అవి కూడా ఎవరో కొండవు, ఒకళ్ళిద్దరు మోసపోతారు అంతవరకే, కానీ అందరూ కాదు. మేము అందుకనే బల్లగుద్ది చెబుతున్నాం, ప్రతిదాన్ని ఒక ఎగిరేసుకుని చూసుకుని దాని క్వాలిటీని బట్టి దాని మెజర్మెంట్స్ అన్ని కోడి కొనుక్కోండి అని చెప్తున్నాం. ఆడదే ఏళ్ళదే అంటే అసలు ఆడదే ఏళ్ళదే మాకెందుకు, మన కళ్ళెదురుగా మంచిదేది, తన్నిందేది, దాన్నే తీసుకెళ్ళి చేయించు. అది తప్పు. ఎవరినో నమ్మి చేయటం అనేది హండ్రెడ్ పర్సెంట్ తప్పు.
ఎగ్జాంపుల్ మీ మీ జీపీ గారి బ్రీడ్ అని చెప్పేసి కూడా చాలామంది కూడా
చేస్తే నా దగ్గర చాలామంది కొనుక్కెళ్తారు కదా, వాళ్ళలో వచ్చిన క్వాలిటీని చూసుకుని తీసుకెళ్ళాలి.
చూసుకొని తీసుకెళ్ళాలి.
అంతేగాని జీపీ గారిదో లేకపోతే ఇంకోళ్ళదో ఇంకోళ్ళదో అవన్నీ ఉంటుంది. నీ కళ్ళతో చూసి నువ్వు నమ్మిన దాన్నే చెయ్యి, లేకపోతే వద్దు. అది బాగా పోటాడిందని కొనుక్కోండి.
ఓకే.
ఇవాళ అన్నీ ఒకటేను నాకు తెలిసి.
ఒకటే ఇప్పుడు అంటే బ్రీడ్గా.
కాళ్ళు చేతులు శుభ్రం. పెరుగు వాటికంటే కాళ్ళు సరిగ్గా ఉండవు.
ఓకే.
వాటిలో మన ఇండియాకి చెత్త అంతా డంప్ చేశారు అందరు. ప్రతిదీ పెరుగుది కాదు, చెత్త వచ్చింది. వాటిలో కరెక్ట్ లక్షణాలు ఉన్న కోళ్ళు తీయించుకున్న వాళ్ళు అందరూ హండ్రెడ్ పర్సెంట్ బాగున్న వాళ్ళు ఉన్నారు, దాంట్లో అనుమానం లేదు. మనం ఏ బ్రీడ్ని ప్రమోట్ చేయడం కాదు ఇక్కడ, కాకపోతే బాగున్నదాన్ని చేయించుకోండి అంటున్నాం అంతే. తన్నింది ఏదైతే ఏంటి, పెరుగుదైతే ఇండియా అయితే ఎక్కడదైతే ఏంటి, దాని బాడీ మెజర్మెంట్స్, బాడీ టైట్ అన్నీ కరెక్ట్గా ఉన్నది ఏదైనా ఉంటే చూసి ఏదైనా చేయించుకోండి.
సార్ ఇప్పుడు కొన్ని సంవత్సరాలుగా ఎన్నో మకాంలో మోర్ దెన్ సెవెంటీ పర్సెంట్ మకాంలు కూడా ఇంకా నష్టాలు నడుస్తున్నాయి. దానిపైన మీ అభిప్రాయం ఏంటి సార్?
వాళ్ళ దగ్గర సరైన బ్రీడ్ లేకపోతే నష్టాలు ఉంటాయి.
ఓకే.
సరైన బ్రీడు, సరైన లైనేజీ, పెట్ట ఇంపార్టెంట్. నేను చాలాసార్లు చెప్తున్నాను, ఎప్పుడూ చెబుతాము, పెట్ట సరైన పెట్ట నీ దొడ్డోకి వచ్చి నువ్వు వాటితో సపరేట్గా తీయించుకుంటే నీ దొడ్డు బాగుపడద్ది. లేకపోతే నువ్వు చెత్త చెదారం తీసుకొచ్చి చూపించి నేను పది లక్షలు పెట్టి బ్రీడర్ని కొన్నాను, ఇరవై లక్షలు పెట్టి బ్రీడర్ కొన్నాను, నేను ఇది వేస్తున్నానంటే ఎవడికి పిల్ల రాదు రాదు రాదు, అంతే. నువ్వు ప్రతి సంవత్సరం ఒక ఐదు లక్షలు పది లక్షలు పెట్టి నీ బతుకు బ్రీడర్లు కొనడంతోనే సరిపోద్ది. నువ్వెప్పుడు బ్రీడర్లు తయారు చేయగలవు? నీ దొడ్డోకి వచ్చి ఎవడన్నా బ్రీడర్ పట్టుకెళ్ళేటట్టు ఉండాలి దొడ్డి. అది
సార్ ఇప్పుడు కోడి అంటే ఇష్టం ప్రేమతో చేసే వాళ్ళు ఈ వ్యాపారంలో సక్సెస్ అవుతారా?
వాడి సెలక్షన్ బట్టి సక్సెస్ అవుతాడు నాకు తెలిసి. నువ్వు మంచి పెట్టని మంచి పుంజుని సెలెక్ట్ చేసుకోగలిగితే వాడికి వచ్చే పిల్లలు ఎప్పుడు శుభ్రంగా ఉంటాయి, వాళ్ళు సక్సెస్సే. ఈ చెత్త చెదారం చేసుకుని చేయించుకుని ఎవడ మాటలని మోసిపోయి వాళ్ళందరూ ఫెయిల్ అయ్యారంటే అందుకే కారణం. అంతేగాని వాడి అశక్తతని, వాడి నాలెడ్జ్ లేని ధనాన్ని నేను ఫెయిల్ అయిన అందరి మీద రుద్దక్కర్లా. సెవెంటీ పర్సెంట్ కాదు, నైంటీ పర్సెంట్ ఫెయిల్. పది శాతం దొడ్లే బాగున్నాయి, మంచి కూడా ఉంది. మార్కెట్లో అంతా చెత్త ఎక్కువ ఉంది ఈసారి కూడా. అది బాగున్న దొడ్లు, సక్సెస్ అయిన దొడ్లు అద్భుతంగా ఉన్నాయి. మేమే వాళ్ళ దగ్గరికి కొనుక్కొచ్చుకుంటున్నాం. అర్థమైంది?
మీరు వెళ్ళి కొనుక్కున్నారు సార్?
మేము కొనుక్కొచ్చుకుంటాం. మేము ఒకసారి ఎన్ని కోళ్ళన్నీ నాయేనేంటి, నా దగ్గర ఈ ఆంధ్రప్రదేశ్లో ఏ మూల మంచి కోడన్నా నేను కొంటా. నా దగ్గర దిగే కాదు, నాకన్నా మంచి చాలా చోట్ల ఉంటాయి. కాకపోతే నా సెలక్షన్ ఏంటి, నేను కొనుక్కొచ్చి మంచి కోడిని అమ్ముకుంటాం. కస్టమర్కి మంచిది ఇవ్వాలి కదా మాస్టారు, అన్నీ ఇవ్వలేంగా.
అవును సార్.
నా దగ్గర అన్నీ దిగవుగా.
సార్ ఇప్పుడు మీరు ఆంధ్రప్రదేశ్ మొత్తంలో తిరిగి కొన్నా అంటారు కదా, అందాజా హైయెస్ట్ ఎంత పెట్టి కొన్నారు సార్?
నేనా ఏడు లక్షలు పెట్టుకోను
అవును సార్, ఏడు లక్షలు పెట్టి ఒక కోడి. ఏ బ్రీడ్ సార్ అది?
కొన్నా ఉన్నా జాతి అసలు ఇండియానే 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 ఏడు లక్షలు పెట్టు ఏడు లక్షలు పెట్టుకున్నాను, ఐదు లక్షలు పెట్టుకున్నాను.
జాతి ఇండియన్. ఓకే, ఏడు లక్షలు పెట్టి కొన్నారు అంటే
నేను ఎక్కువ రేటు కొంటానే ఎక్కువండి, మీ బయట అమ్ముతాం అనుకుంటారు, అంత రేటు పెట్టి కొంటాం కాబట్టి అంత అమ్ముతాం.
ఓకే. మీరు
అర్థమైందా? క్వాలిటీ సెలక్షన్ నా మనసుకు నచ్చిందంటే ఎంతకైనా కొంటా.
ఓకే
అది ఇవ్వాలి కదా నాకు ఫస్ట్ నుంచి డే వన్ నుంచి ఉన్నదే అది.
ఓకే
ఎక్కడెక్కడ లేదు, ఎన్ని చోట్ల కొంటా కోడి.
సార్ ఇప్పుడు వ్యాపార పరంగా వచ్చి కోడి గురించి తెలియకపోయినా కూడా బిజినెస్ చేద్దాం అనుకునే వాళ్ళకి సక్సెస్ అవుతారా సార్?
ఎందుకు అవుతారు? ఆడ అదృష్టం బాగుండి ఒక సంవత్సరం మంచి కోళ్ళు ఎక్కడన్నా వచ్చినాయి అనుకో, ఒక సంవత్సరం అవుతారు, రెండో సంవత్సరం అవరు. నాలెడ్జ్ లేకుండా ఏ పని చేయకూడదండి. దాని మీద ఓ నాలెడ్జ్ ఇదేం పెద్ద బ్రహ్మాండమైన ఇది కాదు. దీని మీద ఓ నాలెడ్జ్ సంపాదించుకునే అవసరం కూడా లేదు. మీలాంటి వాళ్ళు కరెక్ట్గా వన్ వీక్ కూర్చుంటే దీని మీద పని అయిపోద్ది, తెలిసిపోద్ది.
వారం.
నెట్లో ఇప్పుడు ఇంతకు ముందులాగా లేదు ఈ సోషల్ మీడియాలో. ఇవాళ యూట్యూబ్లోకి వెళ్ళావు, గేమ్ ఫోన్ అని కొడితే బోల్డంత వస్తుంది దాని మీద హిస్టరీ.
అవును.
కోడ్ ఎలా ఉండాలో చెబుతారు, ఎట్లా ఉందో రకరకాలు వెర్షన్స్. నాలాంటి వాళ్ళు బోల్డంతమంది ఉన్నారు.
మీరు ఎక్కడికి వెళ్ళి ఏదో వన్ వీక్ చాలు, ఏదైనా బ్రహ్మాండమైన విద్య. కోడి కోడి దీని ఇదే పెద్ద నాలెడ్జి ఏం కాదు. ఆ ఫిలిప్పీన్స్ వాటిలో అయితే పెద్ద పెద్ద యూనివర్సిటీలు ఉన్నాయి వీటికి.
వీటి మీద.
వాళ్ళది అది వాళ్ళకి అది మెయిన్ సోర్స్, అదే సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఇదే.
ఓకే.
కోడి పందాలు లీగలైజ్డ్ అక్కడ.
ఓ
అక్కడ పెద్ద పెద్ద పిట్లు మన స్టేడియం లాగా ఉంటాయి, క్రికెట్ స్టేడియం లాగా ఉంటాయి
ఓకే. అంటే రోజు జరుగుతాయి సార్?
రోజు.
వాళ్ళ అదే పని, వాళ్ళది కంటిన్యూషన్గా అదే పని. రోజుకు వెయ్యి కోట్లు అంటే మామూలు విషయం కాదు.
అవును, ఇండియా నుంచి మా మాట్లాడుకుంటున్నారంటే చిన్న ఆటో తోలేవాడు కూడా మొన్న చూసాను నేను ఒకటి దగ్గర,
ఉమ్. ఉమ్.
ఏంట్రా బాబు అంటే పోగొట్టుకుంటారా ఎన్ని రికార్డెడ్, లైవ్ కాదు.
ఉమ్. అవును.
వాడు లైవ్ అని చూపిస్తాడు అక్కడ. ఇదైతే కొట్టేదైతే తీసుకోవద్దు బెట్టు, పోయేదానికి తీసుకుంటారు, తప్పమని లాగేసుకుంటుంది.
ఉమ్.
అంత అంత స్కామ్లు అయ్యి పిల్ల.
ఆ.
అంత ఈ మీ రూపాయనే చెప్పేదంటే అవి ఆడద్దని చెబుతున్నా అందరికీ.
అయ్యి ఆడొద్దు సార్ చెప్పేది. మీరైతే కొంచెం గమనించండి. మన వీడియో చూస్తే వాళ్ళైతే, మన CB న్యూస్ హైదరాబాద్ చూసే వాళ్ళు కొంచెం గమనించి ఇలాంటి ఆన్లైన్ యాప్లు అయితే ప్రోత్సహించకండి సార్. ఎక్కువ మంది కోడి పిల్లల్ని కాపాడలేకపోతున్నారు సార్. వాటికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఒక ఇరవై పిల్లలు తెచ్చిరంటే దాంట్లో ఒక నాలుగు ఐదు బతుకుతున్నాయి, మిగతా అన్ని కూడా.
తడవకూడదండి, హీటు కింద గ్రౌండ్ ఇంపార్టెంట్.
సార్ ఓకే, నేల అనేది ఇంపార్టెంట్.
అది పోతాయండి, చిన్నపిల్లలు పోతానే ఉంటాయి, బతికిని బతికినట్టు.
అంటే ముందే ఏమైనా వ్యాక్సిన్లు గిట్లా ఏమైనా?
వ్యాక్సిన్స్ ఉంటే అందరికీ తెలుసండి మొత్తం ఇవన్నీ మామూలుగా
అవును, వ్యాక్సిన్లు వేయించుకుంటే టైంకి.
వ్యాక్సిన్ మనం ఎవరికాలే చేసుకుంటున్నారు. అక్కడ పిల్లలు కొనుక్కునే వాళ్ళు వ్యాక్సిన్ వేసేస్తాడు ఇచ్చేటప్పుడు, తర్వాత దాని షెడ్యూల్ ఒక నెలకి వేసుకుని.
ఓకే సార్. ఓకే
కోడి పిల్లలనే అన్నీ హండ్రెడ్ పర్సెంట్ బతికించగలిగేవాడు నాకు తెలిసి అయితే చాలా తక్కువ మంది. పోయే పోతూ ఉంటాయి, బతికే బతుకుతూ ఉంటాయి అంతే.
ఓకే. మీ దగ్గర ఒక ఒక ఇరవై పిల్లలు ఉంటే ఎన్ని బతుకుతాయి సార్ మీ దగ్గర ఇప్పుడు మన ఫామ్?
నా దగ్గర నాలుగు ఐదు బతి అంతే.
అంతే.
అది నిజం, ఎవడైనా మాటలు చెప్పినా. అట్ట బతికే లెక్కైతే ఈ దొడ్లు సరిపో మాస్టర్.
సార్ ఇప్పుడు ఎన్ని ఉన్నాయి సార్ మన ఫామ్లో కోళ్ళు ఎన్ని ఉన్నాయి సార్?
నా దగ్గర ఏడు ఎనిమిది వందలు ఉంటాయి.
ఎనిమిది వందలు. ఓకే. అంటే ఇప్పుడు మన సీజన్ వరకే ఉంటుందా సార్ ఇప్పుడు ఇది, లేకపోతే కంటిన్యూషన్గా ఉంటుందా?
అవి కొనుక్కునేవాడు ఎప్పుడు కొనుక్కుంటాడు
కొనుక్కునే ఎప్పుడైనా కొనుక్కుంటాడు
అంత. కాకపోతే ఇప్పుడు సంక్రాంతి ముందు ఎక్కువ,
ఎక్కువ.
అంటే వాళ్ళు రకరకాల జాబ్స్లోనూ బయట ఉండేవాళ్ళు ఉంటారు.
అవును సార్,
వాళ్ళు ఒకసారి పండగకు వచ్చి సరదాగా వేసుకుందాం అని ఉంటునే వాళ్ళు ఉంటారు, వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు.
తీసుకెళ్తుంటారు. ఓకే. ఇక్కడ మన ఫామ్లో ఎంత పెట్టుకున్నారు సార్ ఇంతవరకు, మీరు ఏమైనా చెప్పగలరా
ఇక అవన్నీ ఎందుకండి, నా దగ్గర అన్ని ఫ్యాన్సీలే ఉంటాయండి, ఎక్కువ రేట్లే ఉంటాయి.
సార్? రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.